ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభోదయం. ప్రతిదినం ప్రభుతో అనుదిన ఆత్మీయ ఆహారం ఫిబ్రవరి పంతొమ్మిది గురువారం. నేటి లేఖన పఠనం కీర్తన గ్రంథం ఐదో కీర్తన. నేటి ధ్యాన లేఖనం కీర్తన గ్రంథం ఐదో కీర్తన మూడు నాలుగు వచనాలు. యెహోవా, ఉదయమున నా కంఠస్వరము నీకు వినబడును. ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధం చేసి కాచియుందును. నీవు దుష్టత్వమును చూచి ఆనందించు దేవుడవు కావు. చెడుతనమునకు నీ యొద్ద చోటు లేదు. వ్యాఖ్యానాంశం వేకువనే దేవుని వెదకుట. వ్యాఖ్యానాంశం వేకువనే దేవుని వెదకుట. వ్యాఖ్యానం: నాలుగవ కీర్తన ముగింపులో విశ్వాసి నెమ్మది కలిగిన వాడై పండుకొని నిద్రపోవుచున్నట్లుగా చూశాము. అయితే ఇప్పుడు అతడు నిద్ర లేచినది మొదలు అతనిని గూర్చి గమనించబోచున్నాం. మన జీవితంలో ప్రతి క్షణం దైవభక్తి మనలో కనబడాలి. అనగా మన సొంత గదిలో మనం ఒంటరిగా గడిపే క్షణాలలో కూడా కనబడాలి. కీర్తనాకారుడు వేకువనే లేచిన వెంటనే తన రోజులో మొదటి కార్యముగా తన రాజైన తన దేవునికి ప్రార్థన చేయుచున్నాడు అని కీర్తన గ్రంథం అరవై మూడో కీర్తన మొదటి వచనంలో కూడా చూస్తాం. ప్రియమైన తోటి విశ్వాసులారా, ప్రభు అయిన యేసునందు మనం ప్రార్థించే మన దేవుడు మన తండ్రి గనక మరి ఎక్కువైన ఆసక్తి స్వాతంత్ర్యముతో ఈ కీర్తనాకారుని మాదిరిని అనుసరించుదాం. నాలుగవ కీర్తనలోని ప్రార్థన అత్యవసర పరిస్థితిలో చేసిన ప్రార్థన గనక అది ఒక చిన్న మొర స్థాయికి కుదించబడింది అని నాలుగో కీర్తన మొదటి వచనం మూడో వచనంలో చదువుతాం. దేవుడు వినటానికి అది కూడా సరిపోతుంది. కానీ ఈ సందర్భంలోనైతే ఆ మనవి ఎటువంటిదో నిర్వచించబడింది, ఖచ్చితమైన విధానంలో పేర్కొనబడింది. దానివలన విశ్వాసి అయిన అతడు జవాబు కోసం నెమ్మదిగా వేచి ఉన్నాడు. ఎందుకంటే మరి ఏ ఇతర మార్గాల ద్వారా అతడు జవాబు పొందలేడు. దుర్మార్గుల కుట్రలు ఒక ప్రక్కన కనబడుచుండగా మరొక ప్రక్కన నమ్మిక లేక ఆశ్రయము అనే అంశము వివరించబడుచున్నది. శత్రువులకు వర్తించే తొమ్మిదో వచనం రోమాపత్రిక మూడో అధ్యాయం పదమూడో వచనంలో మనుషులందరి గురించి వివరించటానికి ప్రస్తావించబడటం విశేషం. ఇది రోమాపత్రిక ఐదో అధ్యాయం పదో వచనంలో వివరించబడింది. మన మనసులను బట్టి, మన దుష్ట క్రియలను బట్టి మనమందరము దేవునికి శత్రువులమై ఉన్నాము. అయితే కొలసీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము ఇరవై ఒకటో వచనంలో రాయబడినట్లు గతకాలమందు దేవునికి దూరస్తులను మీ దుష్క్రియల వలన మీ మనస్సులో విరోధభావం గలవారునయుండిన మిమ్మును కూడా తన సన్నిధిని పరిశుద్ధులుగాను నిర్దోషులుగాను నిరపరాధులుగాను నిలవబెట్టుటకు ఆయన మాంసయుక్తమైన దేహమందు మరణము వలన ఇప్పుడు మిమ్మును సమాధానపరచెను. సహోదరుడు జాన్ కోక్లన్. శుభములతో వందనాలు. ఈ సందేశాలకు సంబంధించి కానీ బైబిల్కు సంబంధించి కానీ మీకేమైనా ప్రశ్నలు ఉంటే ఈ క్రింది నంబరుకు వాట్సాప్ ద్వారా పంపించండి. మీ ఆత్మీయ క్షేమాభివృద్ధి కోసం అనుభవజ్ఞుల ద్వారా జవాబులు అందించబడతాయి.